ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు చక్కటి శ్రీకృష్ణుని పాటలు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యం వీడు దిద్దరాని మహిమల దేవకి సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యం వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. అంతనింత గొల్లెతల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలి వజ్రము. అంతనింత గొల్లెతల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలి వజ్రము. కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యం వీడు దిద్దరాని మహిమాల దేవకి సుతుడు. కాలిందుని తలలాపై గప్పిన పుష్యారాగము ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము. కాలిందుని తలలాపై గపిన పుష్యరాగము ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము. పాలజలనిధిలోన పాయని దివ్యరత్నము ముత్యపురత్నము. పాలజలనిధిలోన పాయని దివ్యరత్నము ముత్యపురత్నము. బాలుని వలె తిరిగే పద్మనాభుడు బాలుని వలె తిరిగే పద్మనాభుడు శ్రీమన్నారాయణుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యం వీడు దిద్దరాని మహిమల దేవకి సుతుడు.